ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సత్యమైన తండ్రితో లోపల బయట సత్యముగా ఉండండి. అప్పుడే దేవతలుగా అవ్వగలుగుతారు. బ్రాహ్మణులైన మీరే ఫరిస్తాల నుండి దేవతలుగా అవుతారు. ఆల్రౌండ్ పాత్రను అభినయించేవారే ఈ జ్ఞానమును వినేందుకు లేక ధారణ చేసేందుకు అధికారులుగా అవుతారు. ఎవరైతే అందరికన్నా ఎక్కువగా భక్తిని చేశారో వారే జ్ఞానాన్ని ధారణ చేయటంలో చాలా వేగముగా ముందుకు వెళ్తారు. వారే ఉన్నత పదవిని కూడా పొందుతారు. ఇప్పుడు మీరు మనుష్యుల నుండి దేవతలుగా అవుతున్నారు. కావున సత్యమైన తండ్రితో లోపల బయట సత్యముగా కావాలి. మొదట మీరు అడుగడుగులోనూ అసత్యముగా ఉండేవారు. స్వర్గములో ఉన్నతమైన పదవిని పొందాలనుకుంటే ఇప్పుడు ఆ అసత్యాన్ని అంతా వదలవలసి ఉంది. వికర్మలను వినాశనం చేసుకోవటానికి స్మృతి యాత్ర ఉన్నతమైన మార్గము. లేకపోతే శిక్షలు అనుభవించి అయినా సరే వికర్మలను వినాశనము చేసుకోవాలి. ఇక్కడే మీరు అన్ని కర్మల లెక్కాచారాలను పూర్తి చేసుకోవలసి ఉంది. వికర్మలను వినాశనము చేసుకొనకపోతే మీరు శిక్షలు అనుభవించి మరలా ఇల్లైన పరంధామానికి చేరవలసి ఉంది. ఇది పురుషోత్తమ సంగమయుగము. ఇక్కడ సత్యయుగ రాజధాని స్థాపన అవుతోంది. కలియుగము మరియు సత్యయుగము ఈ రెండింటికి మధ్య ఉన్న సంగమయుగములో మీరున్నారు. ఇక్కడనే తండ్రి వచ్చి అందరి కళ్యాణమును చేస్తారు. ఇది పతిత ప్రపంచము. మీరు పావన ప్రపంచానికి వెళ్ళటానికి తండ్రి వద్ద చదువుకుంటున్నారు. దూరదేశ నివాసి అయిన బాబా పిల్లలందరినీ తన సమానముగా తయారు చేయటానికే వచ్చారు.
ఇక్కడ మీరు పురుషార్థులుగా ఉన్నారు. మీరే పురుషార్థము చేసి సంపూర్ణ ఫరిష్తాలుగా అవుతారు. మరలా మీరే దేవతలుగా అవుతారు. సూక్ష్మవతనములో సంపూర్ణ ఫరిష్తాలే ఉంటారు. ఫరిస్తాలు ఎల్లప్పుడూ ఒక్క అలఫ్ అయిన తండ్రినే స్మృతి చేయాలి. అలఫ్ అనగా అల్లా. వారి నుండే మీకు స్వర్గ వారసత్వము లభిస్తున్నది. ఇప్పుడు మీరు సంగమయుగ బ్రాహ్మణులుగా ఉన్నారు. మీరే పిల్లి మొగ్గల ఆటను ఆడుకుంటూ బ్రాహ్మణుల నుండి దేవతలుగా మరలా క్షత్రియులుగా అవుతారు. దీనినే విరాట రూపము అని కూడా అంటారు. బ్రహ్మ విష్ణు శంకరులది విరాట రూపము కానే కాదు. బ్రాహ్మణులైన మీరే శిఖతో సమానమైన శ్రేష్టమైన వారు. శివబాబా ప్రతి కల్పము బ్రహ్మ తనువులోనికి వచ్చి చదివిస్తారు. బ్రాహ్మణ కులము సర్వోత్తమమైన కులము. తండ్రి వచ్చి బ్రాహ్మణులను చదివిస్తారు. చదివించటానికి సమయము కూడా పడుతుంది. దానినే పురుషోత్తమ సంగమయుగము అంటారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, నేను మీకు ఎటువంటి కష్టమును ఇవ్వను. నేను మీకు ప్రియాతి ప్రియమైన తండ్రిని కదా. నేను మీ సద్గతి దాతను, దుఃఖహర్తను, సుఖకర్తను. కావున ఒక్క నన్నే మీరు స్మృతి చేయండి. గాడ్ is one అంటారు. మరి నేను సర్వవ్యాపకుడును ఎలా అవుతాను? నేను సర్వశక్తివంతుడను. ఉన్నతోన్నతుడైన భగవంతుడు ఒక్కరే. వారు ఈ సమయములో వచ్చి బేహద్దు సృష్టి రహస్యాలను అర్థము చేయిస్తున్నారు. దీని కాలపరిమితి ఐదు వేల సంవత్సరాలు. ఈ విషయాలను తెలుసుకోని వారిని నాస్తికులు అని అంటారు. ఒక్క మీరు మాత్రమే తండ్రి పరిచయాన్ని తెలుసుకున్న ఆస్తికులు. ఇది బేహద్దు సృష్టి డ్రామా ఆట. ఈ డ్రామాలో ప్రతి దృశ్యము ఐదు వేల సంవత్సరాలకు మునుపు వలె తిరుగుతూనే ఉంటుంది. ఏదైతే గతించిందో అది మరలా పునరావృతమవుతుంది.
మీరు మొట్టమొదట ఒక్క నిరాకార శివుని భక్తియే చేశారు. ఆ తరువాత దేవతల భక్తి చేశారు. ఆ తరువాత పంచతత్వాలను కూడా మీరు భక్తి చేస్తారు. అవ్యభిచారి భక్తి నేడు వ్యభిచారి భక్తిగా మారిపోయింది. శివబాబా మిమ్మల్ని అనంతమైన భక్తి నుండి అనంతమైన జ్ఞానములోనికి తీసుకుని వెళ్ళటానికే వచ్చారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఒక్క తండ్రినే స్మృతి చేయండి. కార్య వ్యవహారాలలోనికి వెళ్ళినప్పుడు తండ్రి స్మృతిని మర్చిపోవద్దు. మాయ మిమ్మల్ని ఎంతగానో మరిపింపచేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు బ్రహ్మ ద్వారా దత్తత తీసుకోబడ్డ పిల్లలు, శివబాబా సంతానులు. దూరదేశవాసి అయిన శివబాబా పిల్లలైన మిమ్మల్ని చదివించడానికే వచ్చారు. వారి ఇల్లు పరంధామము. శివబాబా పరంధామం నుండి వచ్చి పిల్లలందరికీ స్వర్గ వారసత్వము అనే కానుకను తీసుకొని వచ్చారు. అరచేతిలో వైకుంఠము అనగా సత్యయుగ రాజధాని. వరదానము ఈశ్వరీయ రసాన్ని అనుభవము చేసి ఏకరస స్థితిలో స్థితులై ఉండే శ్రేష్ఠ ఆత్మాభవ. ఈశ్వరీయ రసాన్ని అనుభవించేవారికి బాహ్య రసాలు చప్పగా ఉంటాయి. ఒక్క తండ్రి స్మృతియే మధురమైన రసము. బాబా స్నేహము, బాబా సహయోగము, బాబా తోడు, బాబా ద్వారా సర్వప్రాప్తులు సహజంగానే ఏకరస స్థితిని తయారు చేస్తాయి. ఇటువంటి ఏకరస స్థితిలో స్థితులై ఉండే ఆత్మలే శ్రేష్టమైనవి. స్లోగన్: చెత్తను ఇముడ్చుకొని రత్నాలను ఇవ్వటమే మాస్టర్ సాగరులుగా తయారు కావటము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.